నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ మధ్యన కొంతమంది అడిగారండి, ఈ సంవత్సరం బాగుండదనేసి విన్నామండి, ఇంకా ఈ సంవత్సరం అంతా అంటే ఈ సంవత్సరం కేతు సంవత్సరం కదండి, చాలా ఇబ్బందులు కూడా కలుగుతాయట కదండి, ఇంకా సంక్రాంతి లోపల ఒకే ఒక్క కొడుకున్నవారు గాజులు ధరించాలి, ఇలాంటివన్నీ కూడా చూస్తున్నాము, టీవీలో చూస్తున్నాము, ఇంకా యూట్యూబ్లో కూడా చూస్తున్నామండి. అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఏదైనా పరిష్కారాలు అంటే ఖర్చు కాకుండా ఉండేటివి ఏవైనా ఉన్నాయా అని అడిగారనమాట. నా వరకు చెప్పేదండి, మీరు అంతగా భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఈ సంవత్సరం ఎవరైతే ఆధ్యాత్మికంగా భగవంతుడికి దగ్గరగా ఉంటారో, అంటే భగవంతుడి నామాన్ని పట్టుకొని ఎవరైతే వెళుతూ ఉంటారో వారికి ఎలాంటి ఇబ్బంది అనేది రాదు. అలానే తేలికైన ఒక ఐదు మార్గాలు అయితే చెప్తానండి ఇక్కడ. వీటిని ఎవరైనా చేసుకోవచ్చు, మతము, జాతి, కులము ఇలాంటిది ఏదీ లేదండి. అయితే చేసేదంతా కూడా మనస్ఫూర్తిగా నమ్మకంతో పెట్టుకొని చేసుకోండి. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి సమస్యలకు సంబంధించిన ఎన్నో వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో. ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మీకు నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ ఆన్ చేసుకుని ఉంచుకోండి. ఇక్కడ చెప్పే విధంగా మీరు సంక్రాంతి రోజు నుంచి మీరు పాటించినట్లయితే మీ యొక్క గ్రహస్థితి ఎలా ఉన్నా కానీ మీ జాతకంలో అద్భుతమైన ఫలితాలను అయితే మీరు పొందుతారండి. అందులో భాగంగా నేను ఒక ఐదు విషయాలను అయితే చెప్తానండి, ఐదు పరిహారాల్ని. మొట్టమొదటిగా చూసుకుంటే మీరు ప్రతి అమావాస్యకి ఎవరైనా సరే పేదవారికి కానీ కనీసం మీరు ఒక్కరికైనా సరేనండి, వాళ్ళు తినడానికి వండుకోవడానికి అన్నం పెట్టండి. లేదంటే కనీసం బియ్యం కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే దానం చేయండి వారు తినడానికి. ప్రతి అమావాస్యకి అమావాస్యకి చేసుకోండి. ఒకవేళ అలాంటి అవకాశం మీకు లేకపోతే రోడ్డు మీద భిక్షాటం చేసేవారు ఉంటారు కదండి, వారికైనా సరే కాస్త ఒక నాలుగు ఇడ్లీలు కానీ ఒక దోశ కానీ ఏదో ఒకటి మీకు ఓపిక ఉన్న ఓపిక ఉన్న దాన్ని బట్టి ఆహార పదార్థాన్ని అమావాస్య రోజున పెట్టండి. ఒకవేళ అది కూడా మీకు సాధ్యం కాకపోతే మీకు దగ్గరలో ఎక్కడైనా పక్షులు కానీ జంతువులు కానీ అంటే కుక్కలు, ఆవులు, పిల్లులు ఇలాంటివి ఉంటాయి కదండి, వాటికి కాస్త ఆహారాన్ని పెట్టండి. ఒకవేళ అది కూడా చేయడం మీ వల్ల కాకపోతే చీమలు ఉంటాయి కదండి, వాటికైనా సరే కాస్త మీరు పంచదార, బెల్లము ఇలాంటిది పెట్టండి. కానీ మీరు ఏదైనా సరే పెట్టేటప్పుడు మీ పితృదేవతలను తలుచుకొని ఆహారాన్ని పెట్టండి. మీకు ఎలాంటి స్థితి ఉన్నా మీకు దైవ బలం అనేది పెరుగుతుంది, మీ పితృదేవతలు శాంతిస్తారు, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయండి.
అలానే రెండవది కూడా చూద్దామండి. అంటే ఈ సంవత్సరంలో చేసేదనమాట ఇవన్నీ కూడా. మీలో కొందరు అనొచ్చు, మాకు ఈ సంవత్సరంలో జాతకం అనేది బాగలేదండి ఈ విధంగా అని చెప్పి కొందరు భయపడుతూ కూడా ఉంటారు కదండి. అలాంటి వారు మీలో ఉంటే మీరు ఏం చేస్తారంటే, మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన ఒక మొక్కని, అంటే మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన మొక్క ఉంటుందండి, ఆ మొక్కని కుండీలో కానీ లేదంటే కాలువ గట్టు దగ్గర కానీ నదీ ప్రవాహం దగ్గర కానీ పార్కుల్లో కానీ ఎక్కడైనా సరేనండి, ఆ మొక్కని కాస్త నాటి ప్రతిరోజు మీరు ఆ మొక్కకి నీరు పోస్తూ ఉండండి. నీరు పోస్తూనే మీరు ఆ చెట్టు చుట్టూతో ప్రదక్షిణ చేసే వీలుంటే ఖచ్చితంగా మూడు ప్రదక్షిణాలు చేయండి. ఇంకా మీకు వీలైతే వారంలో ఒక్క రోజైనా సరే ఆ చెట్టు దగ్గర దీపారాధన చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జాతకానికి సంబంధించిన దోషం ఏదైతే ఉందో అది తేలిగ్గా తొలగిపోతుందండి. దానివల్ల మీరు ఏదైతే చేస్తున్న పనులు ఉన్నాయో ఆ పనుల్లో ఆటంకాలు అనేటివి రాకుండా సఫలమవుతాయి. ఆర్థికంగా మీకు ఇబ్బందులు తగ్గిపోతాయి. అటు మానసికంగాను దైవపరంగా కానీ మీ మనసు అనేది భగవంతుడి దగ్గరికి చేరడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు ఏ పని చేసినా కానీ అందులో విజయం సాధిస్తారు, సాధించే అవకాశం ఉంటుందండి. తప్పకుండా చేసుకోండి. ఇక మూడవది కూడా చూద్దామండి. మీరు ఈ సంక్రాంతి రోజు నుంచి మీరు గణపతి ఆరాధన అనేది చేయండి. మీ ఇంటి దగ్గరైనా చేయండి, లేదంటే మీకు దగ్గరలో దేవాలయం ఉందనుకోండి, అక్కడైనా సరే చేయండి. మీరు ఏం చేస్తారంటే ఒక పన్నెండు గరికి పూసలు తీసుకోండి. ఇక్కడ పన్నెండు ఎందుకు తీసుకోవాలంటే ద్వాదశ నామాలు ఉంటాయి, అంటే గణేశుడికి సంబంధించిన ద్వాదశ నామాలు ఉంటాయి. ఆ పన్నెండు గరికి పూసలను మీరు తీసుకొని ఆ ద్వాదశ నామాల్ని మీరు చదువుకుంటూ ఒక్కొక్క గరికి పూసల్ని వినాయకుడి ముందు ఒక్కొక్కటి పెట్టుకుంటూ నామాలు చదువుకుంటూ చేయండి. ఇలా మీరు ప్రతిరోజు చేయొచ్చండి. లేదంటే కనీసం మీరు ప్రతి బుధవారం అయినా సరే చేయండి. ఈ విధంగా ఈ సంవత్సరం మీరు గణపతి ఆరాధన చేయడం వల్ల ఆ కేతు గ్రహం నుంచి వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయండి. మీ మనసులో ఉన్న సమస్త కోరికలు ఖచ్చితంగా తీరుతాయండి. ఇది సిద్ధి పరిహారానికి సంబంధించిన పరిహారం అండి, ఉపాయం. అలానే నాలుగో పరిహారం చెప్తాను. ఈ సంవత్సరంలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ దైవదోషం చేయకండి. అంటే ఏంటంటే నాకు దేవుడు ఇవ్వలేదు, ఆ ఏం చేశాడులే అది ఇది అంటూ ఇలాంటివి మాత్రం అనకండి. ఇంకా చెప్పాలంటే స్నేహితులను, బంధువులను, అలానే చుట్టుపక్కల వారు ఎవరినో ఒకరిని అది ఇది అని చెప్పేసి మీరు తిట్టడం మాత్రం చేయకండి. పొరపాటును కూడా చేయకండి. మీరు ఎంతగా అవతల వాళ్ళు తిడుతూ ఉంటారో మీకు అంత నెగిటివ్ ఫలితాలు వస్తాయి. ఎవరైతే ఈ విధంగా దోషం చేయకుండా ఉంటారో మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. మీరు ఈశ్వరుడికి ఎంత దగ్గరగా ఉంటారో ఆ ఉండడం వల్ల ఏంటంటే ఇక్కడ రాహువు, కేతువు, కుజుడు, అలానే శని భగవాను నుంచి వచ్చే ఆ యొక్క ప్రభావాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తగ్గిపోతాయండి. భగవంతుడి నామస్మరణ చేస్తూ ఉండండి మీరు, అంతేనండి. ఈ విధంగా మీరు సంక్రాంతి నుంచి మీరు చేస్తూ ఉండండి. అంటే సంవత్సరం వరకు ఈ విధంగా మీరు ఉండగలిగితే, ఇప్పుడు చెప్పిన విధంగా మీరు ఉంటే గనక మీ జీవితంలో ఏది కావాలంటే అది ఖచ్చితంగా వస్తుందండి. ఎవరినీ కూడా మీరు పొరపాటును కూడా అనకుండా ఉండండి. మీకు లక్ష్మీ యోగం కలుగుతుంది.
లక్ష్మీ యోగం మీకు కలిగితే ధైర్యం వస్తుంది మీకు. ఎలాంటి నిర్ణయాలైనా సరే మీరు చక్కగా తీసుకోగలుగుతారు. కాబట్టి తిట్టడం మాటలు మాత్రం మాట్లాడకండి, తప్పుడు తప్పుడుగా మాటలు మాత్రం మాట్లాడకండి. శాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మా వల్ల కాదండి, కాస్త కష్టం అండి అంటారా, మీరు అనే ముందు ఒకసారి మీరు దేవుడి నామాన్ని మనసులో అనుకోండి. ఆ విధంగా మనసులో అనుకున్నారనుకోండి, అనకుండా ఉంటారు మీరు. ఆ విధంగా ఉండండి. ఇక ఐదవది చెప్తాను, చాలా ముఖ్యమైందండి. ఈ సంవత్సరంలో మీరు ఎప్పుడైనా సరే ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా సరే ఈ సంవత్సరంలో ఏదో ఒక్క రోజున ఉపవాసం ఉండడానికి చూడండి. కటిక ఉపవాసం అవసరం లేదండి. ఇక్కడ ఉపవాసం అంటే పాలు పండ్లు తీసుకోండి నెలలో ఒకసారి కానీ, లేదంటే కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా సరే మీరు ఉపవాసాన్ని చేయడానికి చూడండి. ఆ రోజున ఉపవాసం చేస్తారు కదండి, ఆ రోజున మీరు తక్కువ మాట్లాడడానికే చూడండి, మౌనంగా ఉండండి. మీరు ఉపవాసం చేసి ఈ విధంగా చేసినట్లయితే, ఆ ఈశ్వరుల నామాన్ని మీరు జపం చేసుకున్నట్లయితే ఈ సంవత్సరం నుంచి వచ్చే ఏవైతే ప్రమాదాలు ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయండి. మీకున్న భయాలు కూడా తగ్గిపోతాయి. ఈ సంవత్సరం ఎంతగా మీరు భగవంతుడి నామంతో ఉంటారో ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందుతారండి. ఎక్కువ భయాలు అలాంటి ఏమి పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండండి. ఆ దైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు చెప్పిన ఈ ఐదు విషయాలు కూడా మీరు పాటించినట్లయితే అమ్మవారి అనుగ్రహంతో మీరు మంచి ఫలితాలు పొందుతారండి. తప్పకుండా చేసుకోండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.